ప్రజా యుద్ధ నౌక గద్దర్ను కించపరిచేలా మాట్లాడితే ఊరుకునేది లేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన గద్దర్ జయంతి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దర్ నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డుల ప్రస్తావన మరొకసారి తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన పద్మ అవార్డులో తెలంగాణను చిన్నచూపు చూసిందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ నుంచి గద్దర్, గోరేటి వెంకన్న, అదేశ్రీ, దుక్కా రామయ్య, జయధీర్ తిరుమలరావు పేర్లను కేంద్రానికి పంపినట్లు రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే కేంద్రం తెలంగాణ పట్ల వివక్షతతో వ్యవహరించాలన్నది రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రానికి ఐదు అవార్డులు ఇచ్చి తెలంగాణకు ఒకటి ఇచ్చారని, పద్మ అవార్డులు పొందిన పక్క రాష్ట్రం వారికంటే తెలంగాణకు చెందిన గద్దర్, అందెశ్రీ, గోరేటి వెంకన్న, జయధీర్, చుక్కా రామయ్య ఏం తక్కువ అని ప్రశ్నించారు. కేంద్రం తప్పును సరిదిద్దుకుంటుందని లేఖ రాస్తే గద్దర్కు అవార్డు ఇవ్వమని బీజేపీ నేతలు అంటున్నారని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ పేరెత్తకుండానే ఆయన గద్దర్ గురించి చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించిన రేవంత్ రెడ్డి అవార్డులు ఇచ్చేది మేమే, గద్దర్కు అవార్డు ఇవ్వమని అంటున్నారన్నారు. అయితే వారి పార్టీ ఆఫీసు తెలంగాణలో ఉందనే విషయాన్ని మర్చిపోతున్నారన్న ముఖ్యమంత్రి మరోసారి గద్దర్ గురించి తప్పుగా మాట్లాడితే వారి పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దర్ పేరు పెడతానని, అప్పుడేం చేస్తారని ప్రశ్నించారు. నేనొక్క మాట చెప్తున్నా, మరోసారి గద్దర్కు వ్యతిరేకంగా ఆయన గౌరవాన్ని కించపరిచేలా మాట్లాడితే మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతాం. మీ పార్టీ ఆఫీస్ అడ్రస్ రాయాలంటే గద్దరన్న గల్లీ అని రాసేలా చేస్తా. అవార్డులు మా దగ్గరే ఉన్నాయి. పద్మశ్రీ, పద్మభూషణ్ ఇచ్చేది మేం కదా. ముఖ్యమంత్రి ఏం చేస్తాడులే అనుకోవచ్చు, కానీ మీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉంది. మీ పార్టీ ఆఫీసు ఉన్న కాలనీకి గద్దరన్న పేరు పెడితే అప్పుడు ఎవరి పేరు రాస్తారు? ప్రతిదానికి మా వద్ద మందు ఉంది. ఇంతకుముందు ఉన్న ఆయన గద్దరన్నను గేట్ బయట కూర్చోబెట్టాడు, ఏమైంది అంటూ రేవంత్ రెడ్డి హెచ్చరించారు. మరోవైపు గద్దర్ జయంతి కార్యక్రమంలో గతాన్ని గుర్తు చేసుకున్న రేవంత్ రెడ్డి రాజకీయంగా తాను ఒంటరి అని అనిపించినప్పుడల్లా గద్దర్ వద్దకు వెళ్లేవాడినని, ఆయన సలహాలు తీసుకునేవాడినని గుర్తు చేసుకున్నారు. గద్దర్ ఆఖరి శ్వాస వరకు తాను నమ్మిన సిద్ధాంతాల కోసమే బతికారని రేవంత్ రెడ్డి కొనియాడారు.